Hi, welcome to jewelindhi. ఈరోజు వీడియోలో మీ అందాన్ని మరింత పెంచే ట్రెడిషనల్ అండ్ లగ్జరీ jewellery చూడబోతున్నాము. చాలా రకాల లేటెస్ట్ మోడల్ నెక్లెసెస్ చూస్తున్నాము. అన్నీ twenty two K nine one six hallmark ఉన్నవే. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ మోడల్ బాంబే మేకింగ్. ఇవి పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, పండుగలకి, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదా, ఏదైనా బంగారు ఆభరణం కొని లక్ష్మీదేవికి వేయాలనుకుంటాము. ఇప్పుడు అన్ని లేటెస్ట్ మోడల్సే కాబట్టి మీరు ఏదైనా బై చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నది బాంబే మోడల్. ఇది ఎనామిల్తో డిజైన్ చేసి ఉంది. గోల్డ్ మువ్వలు ఉన్నాయి హ్యాంగింగ్ లాగా. వెయిట్ వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ చూస్తున్నది పట్టి మోడల్. ఇది యాంటిక్ పాలిష్ ఉంది. ఎమరల్డ్ బీడ్స్, పర్లు హ్యాంగింగ్ ఉంది. అలాగే ఎమరల్డ్ రూబీ స్వరోస్కి స్టోన్స్ డాలర్కి ఫిట్ చేసి ఉంది. డాలర్ కొంచెం బ్రాడ్గా కనపడుతుంది. డాలర్ వచ్చేసి డీటాచబుల్, మీరు వేరే చైన్కి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇది బాజుబందీలాగా కూడా వేసుకోవచ్చు, రెట్టకడియం అంటాం కదా, అలా కూడా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నది Lakshmidevi with peacock model, ruby emerald stones fit చేసి చాలా బాగుంది. పర్లు హ్యాంగింగ్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నది కాస్టింగ్ మోడల్ నెక్లెస్. ఇది విత్ ఇయర్ రింగ్స్ ఉంది. White stone, red, green small size స్టోన్స్తో fit చేసి ఉంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కాస్టింగ్ మోడల్ వెయిట్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ నెట్ వెయిట్ ఉంది. ఇప్పుడు చూస్తున్నది కూడా ఇంకా అద్భుతంగా ఉంది. నక్షి డిజైన్, బిగ్ సైజ్ రూబీ, చుట్టూ వైట్ స్వరోస్కి స్టోన్స్ ఉన్నాయి. సైడ్ డిజైన్ అది. నెక్లెస్ అంతా లీఫీ మోడల్తో డిజైన్ చేసి ఉంది. యాంటిక్ పాలిష్ ఇది. ఇప్పుడు చూస్తున్నది కూడా లక్ష్మీదేవి నెక్లెస్. కెంపులు, పచ్చలు, ముత్యాలు, స్వరోస్కి స్టోన్స్ అన్నిటి కాంబినేషన్లో లక్ష్మీదేవి నెక్లెస్ ఇది. చాలా బాగుంది. నక్షి వర్క్, యాంటిక్ పాలిష్ ఉంది. ఇది వేసుకుంటే అద్భుతంగా దేవతలాగా కనిపిస్తారు. ఇంకా చాలా డిజైన్స్ చూడాలి అంటే మా షోరూమ్ balajijewellerymart తిరుపతిలో ఉంది. విజిట్ చేయండి.
ఇప్పుడు చూస్తున్నది బాంబే మోడల్, ఎనామిల్తో స్మాల్ సైజ్ డిజైన్ ఉంది. దీనికి చైన్కి హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. ఇలా చైన్ రావడంతో బ్రాడ్గా కనపడుతుంది. వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇప్పుడు చూస్తున్నది చూడండి ఎంత చక్కగా ఉందో, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. లైట్ గ్రీన్ అండ్ రెడ్ ఎనామిల్తో పాలిష్ చేసి ఉంది, ఎల్లో పాలిష్. ఇప్పుడు చూస్తున్నది పీకాక్ మోడల్ టెంపుల్ డిజైన్ ఇది. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డిజైన్స్ చాలా చూడవచ్చు. మీకు నచ్చిన డిజైన్ని కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నది కూడా స్టోన్ మోడలే, చూడండి ఎంత చక్కగా ఉందో. స్మాల్ సైజ్ వైట్ స్టోన్స్తో, రూబీ స్టోన్స్తో చక్కగా ఉంది. ఇప్పుడు చూస్తున్నది కూడా లక్ష్మీదేవి నెక్లెస్, చూడగానే నచ్చుతుంది. Antique polish, big size ruby stone ఉంది. ఎమరాల్డ్ స్టోన్స్తో డిఫరెంట్ షేప్లో కనపడుతుంది. మా షోరూమ్ balajijewellerymart తిరుపతిలో ఉంది. ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు, jewelindhi డాట్ కామ్. మీకు ఇంకా డిజైన్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు చాట్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. Thanks for watching.